కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల మండలంలోని రంగసముద్రం పంచాయతీలోని కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన ఎంపీటీసీ వైసీపీ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కలవకూరి రమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా పోరుమామిళ్ల పట్టణంలోని ఆయన స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి సేవ చేశానని, తమ సేవలను అధిష్టానం గుర్తించి వైసీపీ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పదవిచ్చారన్నారు. అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరియు నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. నా వ్యక్తిగత అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నానన్నారు. అదేవిధంగా వైసీపీ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటానని, ఎంపీటీసీ హోదాలో ప్రభుత్వ కార్యక్రమాలకు పాల్గొంటానని ఆయన తెలిపారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి, ఈ విలేకరుల సమావేశం నిర్వహించి నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను గత రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా, అదేవిధంగా ఒక విద్యార్థి ఉద్యమ నాయకునిగా మండల స్థాయి నుండి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అదేవిధంగా ఈ క్రమంలో నా సొంత పనుల వల్ల నేను రాష్ట్ర విద్యార్థి విభాగంలో రాష్ట్ర విద్యార్థి విభాగంలో నాకు చోటు కల్పించిన అందుకు చోటు కల్పించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మిగిలిన నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నా సొంత పనుల వల్ల నేను కరెక్ట్గా బాధ్యతను నిర్వ నిర్వర్తించలేకపోతున్నాను. దాని అందు రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి నేను కూడా నా సొంత పనుల వల్ల రాజకీయాలకు ప్రస్తుతానికి దూరంగా ఉందామని చెప్పి నిర్ణయించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా రాజీనామా చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయాన్ని అధికారులు, నాయకులు గమనించి, మా అధ్యక్షులు గమనించి గుర్తించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నాను. దానికోసమే ఆ ప్లేస్లో ఇంకొకరికి, కొత్త వాళ్ళకు అవకాశం కల్పిస్తే పనిచేసి పార్టీకి సహకారం సహకారం అందిస్తారని ఏమో అని చెప్పి నా ఉద్దేశం.
విద్యార్థి విభాగానికి పార్టీగా
ఇప్పుడు పార్టీ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరియు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి రెండింటికి కూడా నేను రాజీనామా ప్రకటిస్తున్నాను.
సార్ పార్టీ రాజీనామా చేసి ఏరే పార్టీకి చేరుతున్నారా, సొంతంగా ఇట్లనే ఉంటుండ్రా ఇండిపెండెంట్గా?
ప్రస్తుతానికైతే అట్లాంటి ఆలోచన లేదు. అదేదైనా ఉంటే తప్పకుండా నేను తెలియజేస్తాను, మీడియా సమక్షంలో నేను తెలియజేస్తాను.
నీ సొంత కారణం వల్లనే నువ్వు ఇప్పుడు
సరే,
పార్టీకి కార్యకలాపాలు కార్యకలాపాలకు
యా, నా సొంత పనుల వల్లనే.
అంతే. పార్టీ గురించి నష్టం నష్టం లేదా?
నష్టము అటు మీరు పార్టీలు లేకున్నారా, ఒక నాయకుని వల్ల మీరు నష్టపోయిందా, ఇవన్నీ పాయింట్లు కొంచెం మాకు వివరంగా చెప్పండి
ఏమైనా జరిగిందా మీకు? అట్లా ఏమని చెప్పండి సార్. అట్లా పాయింట్ కావాలి. ఊరికే నేను నాకుండా నేను చేయలేకపోయినా నేను చేయను అంటే అది కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు. ఎందుకంటే రేపు మీరు టీడీ
నా దగ్గర అయితే ఆలోచన లేదు, ఉంటే తప్పకుండా మీ మీడియా ఖచ్చితంగా చెప్తా. మీ సమక్షంలోనే నేను ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి నేను తెలియజేస్తాను.
నేను నవ్వుతా అంటే దొరికిపోతాను.
ప్రస్తుతానికైతే అలాంటి ఆలోచన ఎటువంటిది లేదు. నేను తప్పకుండా మీ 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 ద్వారానే ప్రజలకు కానీ, అదేవిధంగా నన్ను నమ్ముకున్నటువంటి నాతో పాటు ఇప్పటివరకు నడిచినటువంటి కార్యకర్తలకు కానీ నేను తప్పకుండా తెలియజేస్తా. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు సహకరించినటువంటి కార్యకర్తలు అయితేనేమి, నాయకులకు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఎంపీటీసీ కంటిన్యూ కొనసాగుతారా?
ఎంపీటీసీగా నా పదవీ కాలం ఉన్నంత వరకు కూడా నేను కొనసాగుతాను.
పార్టీ పార్టీ పరంగా
వైఎస్ఆర్సీపీకి పార్టీ పరంగా కార్యక్రమం పాల్గొంటూ పా పార్టీ కా.
విద్యార్థి
ప్రభుత్వ ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైనా సరే, పార్టీ కార్యక్రమాలు కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైనా సరే, నేను ఎక్కడున్నా సరే నేను పాల్గొంటూనే ఉంటాను.
విభాగం.
మీరు.